హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా తేజస్వి ఫ్యాషన్స్ అండి. ఇది అడ్రస్ వచ్చేసి విజయవాడలో సత్యనారాయణపురం, Muthyalapadu Saibaba temple opposite Oxford school పక్కన తేజస్వి లేడీస్ ఫ్యాషన్స్.
ఓకే, సో మీ దగ్గర ఏమేమి ఉంటాయి మేడం కలెక్షన్?
మా దగ్గర వచ్చేసి tops, leggings, inner wears, saris, sari petticoats, linings అన్నీ ఉంటాయి మేడం.
ఓకే
లేడీస్, జెంట్స్ మొత్తం ఫ్యామిలీ షాపింగ్.
ఓకే, సో లేడీస్కి అండ్ కిడ్స్కి కానివ్వండి, and gents wear, night wear and wedding purpose, పెట్టుబడికి ఇలా ఏదైనా కూడా వీరి దగ్గర అయితే మాత్రం హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయండి.
Night wear, night wear అన్నీ ఉంటాయి. అన్నీ అవును.
సో ఈ రోజు కలెక్షన్ ఏంటి మేడం?
ఈరోజు వచ్చేసి టాప్స్ మేడం.
ఓకే,
టాప్స్ ఆఫర్లో 150 రూపీస్ టాప్స్.
ఇవి 150 రూపీస్ టాప్స్ ఉంటాయి.
అవును మేడం, 150.
ఓకే ఓకే, సో వీరి దగ్గర కలెక్షన్ అయితే మాత్రం చాలా బాగుందండి, చాలా రీజనబుల్ కాస్ట్లో కూడా ఉంది. అండ్ ప్రతిదీ కూడా అండ్ వీరి దగ్గర వచ్చేసరికి హోల్సేల్ ప్రైజెస్లో తీసేసుకోవచ్చు అండి. మనకు బ్రాండెడ్ ఐటమ్ అనేది హోల్సేల్ ప్రైజెస్లో ఉంటుంది. సో కలెక్షన్ అయితే మాత్రం సూపర్ కలెక్షన్ ఉంటుంది. 150 రూపీస్ అండి ఇవి.
150 మేడం, విత్ లైనింగ్ కూడా వస్తుంది.
ఓకే, నిజంగా అండి అసలు ప్రైస్ అయితే మనకు 3 పీస్ సెట్స్లో ఎలా క్వాలిటీ టాప్స్ అయితే వస్తుందో అలా ఉందండి. అండ్ క్వాలిటీ వైజ్ చూసినా కూడా చాలా మంచి ఫైన్ క్వాలిటీ ఉంటుంది. అండ్ అలాగే లైనింగ్ కూడా చూసినట్లయితే మనకి ఇన్నర్ లైనింగ్ వస్తుందండి. బయట ఎక్కడైనా టాప్స్ చూస్తే ఏమవుతుందంటే ఇన్నర్ లైనింగ్స్ ఉండవు, బట్ వీటికి వచ్చేసరికి ఇన్నర్ లైనింగ్స్ కూడా వచ్చాయి. యోక్ పార్ట్ దగ్గర ఈ విధంగా మనకు నెక్ కూడా చాలా డిజైన్ గా వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసరికి ఎల్బో హ్యాండ్స్ ఆ 3/4 హ్యాండ్స్ ఇవే వస్తాయి అన్నమాట. సో వీటిలో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ కలర్స్ కూడా నేను మీకు చూపిస్తాను చూడండి. సో సింగిల్ పీస్ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకునేందుకు మీరు స్క్రీన్ షాట్ తీసి నచ్చిన డ్రెస్ మీద టిక్ మార్క్ చేసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ ఉంది అని అనుకుంటే వెంటనే మీరు ఫోన్పే are Google pay చేయొచ్చండి. అండ్ విజయవాడకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఏంటంటే ప్రతి టాపు మనం ఓపెన్ చేసి చూపించడం అంటే పాసిబుల్ కాదు. సో అందువల్ల నేను మీకు ఈ విధంగా క్యాట్లాగ్ కూడా చూపిస్తున్నానండి. వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా క్యాట్లాగ్ చూపిస్తున్నాను. బట్ క్వాలిటీ అయితే మాత్రం మంచి ఫైన్ క్వాలిటీ అండి, చాలా బాగుంది కాటన్లో ఫ్యాబ్రిక్ అనేది. అండ్ నెక్ యోక్ పార్ట్ దగ్గర కానీ మనకు నెక్ కూడా ఇలా గోట్ వచ్చేసి చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం. సో వీటిల్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Next design. So ఇవాల్టి కలెక్షన్లో మనం చూస్తున్నటువంటి టాప్స్ ఇవన్నీ కూడా అండి 150 రూపీస్ రేంజ్ అనమాట. బట్ క్వాలిటీ అయితే మాత్రం హెవీ క్వాలిటీ అండి. కాటన్లో మనకు మంచి ఫైన్ క్వాలిటీ వస్తుంది. అండ్ ఇన్నర్ లైనింగ్ కూడా ఉంటుంది, ప్రతి టాప్కి కూడా ఇన్నర్ లైనింగ్ వస్తుంది. సో చాలా మంది ఏంటంటే 3 పీస్ సెట్స్ తీసుకొని ఆ బాటమ్ అనేది కంఫర్ట్ లేక లేకపోతే వాళ్ళ సైజ్కి రాక టాపే యూజ్ చేసుకుని లెగ్గింగ్ యూజ్ చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ప్రైస్ ఎక్కువైపోతుంది, మనకు పెద్ద యూజ్ ఉండదు. అలా కాకుండా చక్కగా మనము 3 పీస్ సెట్స్ టైప్లో ఉన్నటువంటి ఇలాంటి టాప్స్ని తీసేసుకొని లెగ్గింగ్స్ మీదకి డైలీ వేర్ పర్పస్ అయినా లేకపోతే కాలేజీ గోయింగ్ గర్ల్స్కి కానివ్వండి, చాలా డిఫరెంట్గా ఉంటాయండి. ఇది లుక్ వైజ్ చూసుకుంటే. That price అయితే మాత్రం మీకు 150 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి dark mustard yellow colour combination వస్తుందండి. నైస్. సో కాంబినేషన్స్ అయితే మాత్రం సూపర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ఆనియన్ పింక్లోని డిఫరెంట్ షేడ్ అండి. అండ్ మరొక beautiful colour combination pink colour combination వస్తుంది. సో ప్రతిదీ కూడా నేను మీకైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. సో నచ్చిన వాటిని మీరు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్కి పిక్ని పంపించి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇది grey colour combination and next peach colour combination అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది, చూడొచ్చు. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి ప్యారెట్ గ్రీన్ అండి. Parrot green colour combination super ఉన్నాయండి. డ్రెస్సెస్ అయితే మాత్రం ఓన్లీ 150 రూపీస్ మాత్రమే ఉంటుంది. మీరు సింగిల్గా తీసుకున్న అదే ప్రైస్ అండి, బల్క్గా తీసుకుంటే ఇంకా మీకు ప్రైస్ వేరియేషన్ కూడా ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా మంచి ఫైన్ క్వాలిటీతో ఉన్నాయి. అండ్ మరికొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అండి.
ఇవి కూడా టాపే మేడం, కానీ ఇది వచ్చేసి 200 పడుతుంది. ఇది లైనింగ్ ఉండదు, pure cotton.
Okay, batik design వచ్చిందండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఓకే మేడం, అది సైజెస్ కూడా చెప్పలేదు మనము.
సైజెస్ వచ్చేసి L, XL, XXL, XXXL వరకు ఉంటుంది.
ఓకే, అన్ని సైజెస్ అవైలబిలిటీ ఉంటే అదే ప్రైస్ ఉంటుందా?
అన్ని సైజెస్ ఉన్నాయి. సేమ్ అదే ప్రైస్, సైజ్ ఎక్కువైనా కూడా సేమ్ ప్రైస్ 200 రూపీస్.
వావ్, సూపర్ అండి. జస్ట్ ఆహాహా ఓకే, మనం ముందు చూసామే 150, అవి
అవి కూడా అంతే మేడం, అవి L, XL, XXL, XXXL వరకు ఉంటుంది. అవి కూడా 150 రూపీస్.
150 ఉంటుంది. ఏ సైజ్ కావాలన్నా కూడా అదే ప్రైస్.
ఏ సైజ్ అయినా 150 రూపీస్. ఇంకా హోల్సేల్ కావాలంటే మనకి ఇంకా తగ్గుతుంది కూడా.
సూపర్ అండి. ఓకే, అండ్ నేను మీకు క్యాట్లాగ్ చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో అసలు డ్రెస్ అయితే మాత్రం బాతిక్ డిజైన్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుందండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ బాగుంది, ఈ కలర్ కాంబినేషన్ కూడా nice. And shipping charges extra కదండి?
అవును,
ఓకే, షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా ఉంటాయండి అసలు.
అది వాళ్ళ ప్లేసెస్ నుంచి.
సో ఏంటంటే మీరు బల్క్గా తీసుకునే దానికి అసలు ఈ కాస్ట్లో ఎక్కడా కూడా మీకు పాసిబుల్ కాదు. అండ్ ఫ్యాబ్రిక్ కూడా నేను మీకు ఒకసారి చూపిస్తున్నాను చూడండి. అండ్ వన్ లేయర్ మీద పెట్టుకున్నాను నేను హ్యాండ్, ట్రాన్స్పరెంట్గా అస్సలు లేనే లేదనమాట. ఫుల్లీ వాషబుల్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా రఫ్ అండ్ టఫ్గా మనం యూజ్ చేసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదండి డ్రెస్సెస్ వస్తే మాత్రం. అండ్ సైజెస్ కూడా మేడం చెప్పినట్లుగా అన్ని సైజెస్ అదే కాస్ట్ ఉంటాయి అన్నమాట.
అవును,
సో ఇదెందుకు లైనింగ్ లేదు అంటే ఇన్నర్ అసలు అవసరమే లేదనమాట, అంత మంచి ఫైన్ క్వాలిటీ అనేది ఉంది, మందంగా ఉంది క్లాత్. సో అందువల్ల మనకి ఇన్నర్ లైనింగ్ కూడా అవసరం లేదండి. అండ్ 150 రేంజ్లో చూసినటువంటి దానికైతే మాత్రం మనకి ఇన్నర్ లైనింగ్ కూడా ఇచ్చారు, అది కూడా మంచి ఫైన్ క్వాలిటీ ఉందండి. అండ్ వీటిల్లో కూడా కలర్ కాంబినేషన్స్ అనేది సూపర్ ఉన్నాయి. రెగ్యులర్ వేర్కి అయితే మాత్రం చాలా బాగుంటాయండి. వర్కింగ్ ఉమెన్స్కి అయితే మాత్రం దట్టు మన బడ్జెట్లో, మనకి తక్కువ బడ్జెట్లో హ్యాపీగా వీటిని తీసేసుకోవచ్చు అండి. సూపర్. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ కూడా చూద్దాము.
అండ్ గ్రే కలర్ అండి, grey and pink colour combination వస్తుంది. నైస్. అండ్ మరొక బ్యూటిఫుల్ వైట్ కలర్ అండ్ ఫ్రూట్స్తో వచ్చినటువంటి డిజైన్ వస్తుంది. ఈ ఒక పార్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. సో ప్రతి డ్రెస్కి కూడా మనకు 3/4 హ్యాండ్స్ వస్తాయండి. సో కంఫర్ట్ ఉంటాయి మనకు 3/4 హ్యాండ్స్ జర్నీ పర్పస్కి అయినా కానీ, లేకపోతే వర్కింగ్ ఉమెన్స్కి, మెయిన్ వర్కింగ్ ఉమెన్స్కి అండి. సో లో బడ్జెట్లో మనము డైలీ డిఫరెంట్ డిఫరెంట్గా యూనిక్గా డ్రెస్సెస్ వేర్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇలాంటి కలెక్షన్ అయితే మాత్రం చాలా the best అన్నమాట. ఇది యోక్ పార్ట్ దగ్గర డైమండ్ షేప్లో ఉన్నటువంటి డిజైన్ వచ్చింది. అండ్ రిమైనింగ్ డ్రెస్ అంతా కూడా బాతిక్ డిజైన్ అనేది వస్తుంది. ఇది వచ్చేసరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సూపర్. నెక్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి. మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్ మీద డిఫరెంట్గా ఉన్నటువంటి డిజైన్స్ వస్తాయి.
హోల్సేల్గా కావాలంటే బ్యాగ్కి వచ్చేసి 20 పీసెస్ వస్తాయి మేడం.
ఓకే,
రీసెల్లర్ ఎవరైనా ఇంటి దగ్గర అమ్ముకోవాలన్నా ఇంకెవరికైనా కావాలన్నా కూడా మనకి బ్యాగ్ వచ్చేసి 20 పీసెస్ వస్తాయి. వాళ్ళకి ఇంకా 200 కాకుండా ఇంకా కొంచెం తగ్గుతుంది కూడా హోల్సేల్కి.
సూపర్ అండి. అసలు ఇంకా హోల్సేల్కి ఇలా మనకు బ్యాగ్ వచ్చింది అనమాట. 20 పీసెస్ ఉంటాయి. సో మీరు ఇంకా రీసేల్ పర్పస్ ఇలా బ్యాక్ టు బ్యాక్ తీసుకోవాలనుకుంటే మీకు ప్రైస్ కూడా వేరియేషన్ అనేది ఉంటుంది కాబట్టి చక్కగా మీరు కాంటాక్ట్ చేయండి. ఇంకా మీరు ఏదైనా డీటెయిల్గా చూడాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మరొక డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది 3 పీస్ సెట్ అండి.
అవును మేడం, ఇది వచ్చేసి 3 పీసెస్, టాప్ బాటమ్ చున్నీ మూడు వస్తాయి మనకి.
ఆహా,
ప్రైస్ వచ్చేసి ఇది ఓన్లీ 400 రూపీస్ మేడం.
ఓన్లీ 400 రూపీస్.
అవును మేడం, బయట అయితే మనకి ఇది మినిమం 600 తక్కువ అమ్మరు.
ఓకే,
అండ్ హోల్సేల్ కాబట్టి ఓన్లీ 400 రూపీస్కే.
ఇవి సైజెస్ ఏముంటాయి madam?
Same madam, L, XL, XXL, XXXL వరకు అవైలబుల్గా ఉంటుంది మనకి ఇది.
ఏదైనా అదే ప్రైజా?
ఏదైనా ఏ సైజ్ అయినా కూడా మనకి అదే ప్రైస్ పడుతుంది.
సూపర్ అండి. అసలు బయట ఎక్కడైనా మనం చూసినట్లయితే ఈ సైజ్ నుంచి ఈ సైజ్ వరకు అయితే ఈ ప్రైస్ అండి. తర్వాత XXL, XXXL అంటే ప్రైస్ మారుతుంది అని చెప్తారు. అండ్ బాటమ్ కూడా మీరు క్లియర్లీ చూసినట్లయితే బయట మనము కస్టమైజేషన్ చేయించుకుంటే ఎలా అయితే ఫ్రీగా వచ్చేసి ఇలా ఫిల్స్తో వచ్చేసి ఉంటుందో సేమ్ అట్లే వచ్చిందండి. ఇవన్నీ కూడా మీ దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి, బయటదే?
లేదు మేడం,
బట్ నిజంగా అండి ఇలాంటి కలెక్షన్ అయితే మాత్రం మనం పటియాలా ప్యాంట్స్ అలాంటి వాటిల్లో చూసినట్లుగా ఇలా ఫిల్స్ వచ్చి పెద్ద ప్యాంటుగా అయితే మాత్రం ఫస్ట్ టైం అనమాట నేను చూడడం అయితే మాత్రం. And little bit colour variation ఇది కొంచెం మారుతుంది. ఇది ఒరిజినల్ కలర్ అండి. సో మీకు ఏదన్నా ఇంకా డీటెయిల్గా కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ దుపటా కూడా పార్టీ వేర్ దుపటా, పెద్ద దుపటా వస్తుందండి. కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది అనమాట. నైస్. ఎలా అన్నారు ప్రైస్? 400.
400 మేడం. వీటిలో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూపిస్తాను.
ఓకే ఓకే, ఓన్లీ మనకు 400 రూపీస్ మాత్రమే ఉంటుందండి.
దీనికి విత్ లైనింగ్ కూడా ఉంటుంది మేడం.
ఓకే, ఇన్నర్ లైనింగ్ ఉంటుంది, సైడ్ కట్స్ వస్తుంది అండ్ పాకెట్ కూడా.
సైడ్ పాకెట్ ఉంటుంది, సైడ్ కూడా వస్తుంది.
ఓకే, పాకెట్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసరికి 3/4 hands వస్తాయండి.
3 by
అండ్ వీటిలో కలర్ ఆప్షన్స్ మీకు 1 by 1 colours చూపిస్తున్నారు. సో డ్రెస్కి మనకు టాప్కి వచ్చేసరికి చక్కగా pocket, inner lining, 3/4 hands and bottom వచ్చేసరికి చాలా ఫ్రీగా ఉన్నటువంటి బాటమ్ వస్తుంది. అండ్ దుపట్టా అయితే మాత్రం చాలా లెంతీ దుపట్టా అయితే వస్తుందండి. ప్రైస్ అయితే మాత్రం నిజంగా స్టన్నింగ్ ప్రైస్ అనమాట. ఓన్లీ 400 రూపీస్. అది ఎనీ సైజ్ అండి, ఈ సైజ్ వరకే ఇది అని కాదు. సో ఏంటంటే మీకు డ్రెస్సెస్ అనేది ప్రతిదీ మనం ఓపెన్ చేసి చూపించడం అంటే వీడియో లెంతీ అయిపోతుంది కాబట్టి ఇలా మీకు కలెక్షన్ అనేది నేను చూపిస్తున్నానండి. సో వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా మీకు పిక్ అనేది ఇక్కడే ఉంటుంది, చూడొచ్చు. ఇలా పిక్స్ చూసుకొని కూడా తీసుకోవచ్చు. ఇంకా రీసేల్ పర్పస్ వాళ్ళకి అయితే మాత్రం ఎప్పట్లానే చెప్పినట్లుగా మీకు మంచి ప్రైస్ అనేది ఉంటుందండి. సో మీకు బల్క్గా కావాలి, సెట్ ప్రైస్ కావాలి.
ఇవైతే బ్యాక్ వచ్చేసి 12 పీసెస్ వస్తాయి మేడం.
ఓకే, మనకు బ్యాక్ వచ్చేసరికి ఇలా మనకు 12 పీసెస్ అయితే వస్తాయండి.
వాళ్ళకి కూడా తగ్గుతుంది అమౌంట్ హోల్సేల్ అయితే.
ఓకే, నేను కలర్స్ మరలా చెప్తున్నాను, అసలు నిజంగా అండి చాలా బాగున్నాయి. ఇలా మనకు బటన్స్ రావడము, నెక్ డిఫరెంట్గా రావడము, ప్రతి డ్రెస్కి నెక్లు అనేది చాలా కస్టమైజేషన్గా మారుతూ వచ్చాయండి. ఎంత బాగున్నాయో చూడొచ్చు మీరు. సో క్యాట్లాగ్స్ కూడా ఉన్నాయన్నమాట. మనం వేర్ చేస్తే ఎలా ఉంటుంది అనేది కూడా నీట్గా చూసుకోవచ్చు. డ్రెస్సెస్ క్వాలిటీ అండి, మెయిన్ క్వాలిటీ అయితే మాత్రం మంచి fine quality and inner lining కూడా ఉంటుంది అండ్ పాకెట్ కూడా ఉంటుంది. సైజెస్ అయితే మాత్రం ఆల్ సైజెస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. సో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ చూద్దాం. సో చూసారు కదండి బ్యూటిఫుల్ కలెక్షన్.
ఏమన్నారు?
నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చిందండి. అండ్ అలాగే చాలా రీజనబుల్ కాస్ట్ అనమాట. మార్కెట్ అంతటా మీరు వెతికినా, ఆన్లైన్లో వెతికినా కూడా నాకు తెలిసి ఈ ప్రైస్ అయితే ఎక్కడా ఉండదండి. అండ్ మెయిన్ నేను క్వాలిటీని కూడా ఫీల్ చేశాను కాబట్టి చెప్తున్నాను, ట్రస్టెడ్గా 100% షూర్గా మీరు తీసుకోవచ్చు. అండ్ రిపీటెడ్గా ఉంటారు, నేనైతే మాత్రం క్లియర్లీ చెప్తున్నాను. సో ఈ వీడియోలో మీకు నచ్చినటువంటి కలెక్షన్ని సెలెక్ట్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. అండ్ షిప్పింగ్ ఛార్జెస్ కూడా అడిషనల్గా యాడ్ అవుతాయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు నచ్చింది కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.